ఇది చెప్పలేనిది, చెప్పిరానిది, ఇది చెప్పలేనిది, ఇది చెప్పిరానిది. ఆఖరి క్షణమొకటి నీ బ్రతుకులో ఆగును నీ కొరకు ఏ దినమో. ఆఖరి శ్వాసొకటి నీ యాత్రలో ఆగును ఒక క్షణము ఏ గడియో. ఇది చెప్పలేనిది, చెప్పిరానిది, ఇది చెప్పలేనిది, ఇది చెప్పిరానిది. ఆఖరి క్షణమొకటి నీ బ్రతుకులో ఆగును నీ కొరకు ఏ గడియో. ఒంటరిగా వచ్చావు, అందరితో బ్రతికావు, నిన్ను కన్నవారే నీకు ప్రాణదాతలన్నావు. ఒంటరిగా వచ్చావు, అందరితో బ్రతికావు, నిన్ను కన్నవారే నీకు ప్రాణదాతులన్నావు. తల్లిదండ్రులు ఇద్దరు కనినా ఆపలేరు ఆ క్షణము, తల్లిదండ్రులు ఇద్దరు కనినా ఆపలేరు ఆ క్షణము. గుండె చప్పుడు ఆగక ముందే తెలుసుకో నిజాన్ని, ఆఖరి ఘడియే రాకముందే తెలుసుకో సత్యాన్ని. గుండె చప్పుడు ఆగకముందే తెలుసుకో నిజాన్ని, ఆఖరి ఘడియ రాకముందే తెలుసుకో సత్యాన్ని. ఆఖరి క్షణమొకటి నీ బ్రతుకులో ఆగును నీ కొరకు ఏ దినమో. ఆఖరి శ్వాసొకటి నీ యాత్రలో ఆగును ఒక క్షణము ఏ గడియో. ఇది చెప్పలేనిది, చెప్పిరానిది, ఇది చెప్పలేనిది, ఇది చెప్పిరానిది. అండదండలన్నావు, తోడబుట్టిన వారే నీకు తోడు నీడ అన్నావు. అన్నదమ్ములు అందరూ నీకు అండదండలన్నావు, తోడబుట్టిన వారే నీకు తోడు నీడ అన్నావు. అభిమానులే ఎందరో ఉన్నా ఆపలేరు ఆ క్షణము. అభిమానులే ఎందరు ఉన్నా ఆపలేరు ఆ క్షణము. గుండె చప్పుడు ఆగకముందే తెలుసుకో నిజాన్ని, ఆఖరి ఘడియ రాకముందే తెలుసుకో సత్యాన్ని. గుండె చప్పుడు ఆగకముందే తెలుసుకో నిజాన్ని, ఆఖరి ఘడియ రాకముందే తెలుసుకో సత్యాన్ని. ఆఖరి క్షణం ఒకటి నీ బ్రతుకులో ఆగును నీ కొరకు ఏ దినమో. ఆఖరి శ్వాసొకటి నీ యాత్రలో ఆగును ఒక క్షణము ఏ గడియో. ఇది చెప్పలేనిది చెప్పిరానిది, ఇది చెప్పలేనిది ఇది చెప్పిరానిది. కట్టుకున్న వారితో నీవు కలసి విడువనన్నావు, నీవు కన్నవారే నీకు కంటి పాపలన్నావు. కట్టుకున్న వారితో నీవు కలిసి విడువనన్నావు, నీవు కన్నవారే నీకు కంటి పాపలన్నావు. నీ వారే ఎందరు ఉన్నా ఆపలేరు ఆ క్షణము, నీ వారే ఎందరు ఉన్నా ఆపలేరు ఆ క్షణము. గుండె చప్పుడు ఆగక ముందే తెలుసుకో నిజాన్ని, ఆఖరి ఘడియ రాకముందే తెలుసుకో సత్యాన్ని. గుండె చప్పుడు రాకముందే తెలుసుకో నిజాన్ని, ఆఖరి ఘడియ రాకముందే తెలుసుకో సత్యాన్ని. ఆఖరి క్షణం ఒకటి నీ బ్రతుకులో ఆగును నీ కొరకు ఏ గడియో. ఆఖరి శ్వాసొకటి నీ యాత్రలో ఆగును నీ కొరకు ఏ దినమో. ఇది చెప్పి రానిది చెప్పిలేనిది, ఇది చెప్పి రానిది ఇది చెప్పలేనిది. ఆత్మవైన నీవు విడవాలి మట్టి దేహమును, ఆత్మయైన దేవుడు చేశాడు నీకు పరము. ఆత్మవైన నీవు విడవాలి మట్టి దేహమును, ఆత్మయైన దేవుడు చేశాడు నీకు ఆ పరము.